ఆషాఢ మాసం వచ్చినది వచ్చే మా కోడలు ఇంకా అవ్వగారింటికి పోతలేదు. మరి వాళ్ళ అవ్వ తీసుకుపోతుందా తీసుకుపోదా? అత్త కోడళ్ళు ఒక్కాడుంటే లొల్లులు అవుతాయి. ఇక కోడళ్ళన్న పిలిచి అడుగుదామాగు. ఓ కోడలి పిల్ల ఉన్నావా ఒకసారి రా. ఆ అత్తమ్మ, ఏంటత్తమ్మ పిలిచిల్లు? ఏం లేదే, మరి ఆషాఢ మాసం వచ్చింది, మరి మీ అవ్వ తీసుకోవదా? అత్త కోడళ్ళు ఒక్కాడుంటే లొల్లులై పాడైతాయే. మరి మీ అమ్మకు ఫోన్ చేసి రమ్మను. ఆ తెలుసత్తమ్మ, అమ్మ నిన్న నైటే ఫోన్ చేసింది, ఈరోజు వచ్చి తీసుకోపోతా అన్నది. అవునా, మీ అమ్మ గిట్ట మర్చిపోయిందేమో అని గుర్తు చేసిందే. ఇక ఆషాఢ మాసం వెళ్ళేదాకా అట్టే ఉండు, ఆషాఢ మాసం వెళ్ళినాకనే ఇక్కడికి రా, సరేనా? ఆ సరే అత్తమ్మ. అబ్బో మా అత్త బొడ్డికి నేను పోతే సంబరం ఉన్నట్టున్నది. దీని బొంద వెట్ట ఎప్పుడైనా గిట్లా మాట్లాడుతుందా? ఓ ఆషాఢ మాసం వెళ్ళినాకనే రా అంటాంది, ఎందుకు కొడుకును కొంగున కట్టేసుకుందామని. అబ్బో మళ్ళా నా మాట నెగ్గనీయకుండా చేస్తుందని దీని ప్లాను. బావా తొందర లేచి ఫ్రెష్ అప్ అవ్వు, టిఫిన్ చేసిన, టిఫిన్ తినవా?
అబ్బాయి ఏందే గింత పొద్దుగాల లేపుతావు? ఈరోజు సండేనేనా, ఈ రోజన్నా వండనీయవా అనే? నువ్వు ఎందుకు ఇంత పొద్దున లేచినావు? దా, నువ్వు కూడా పడుకుంటూ దా.
ఈరోజు మా అమ్మ నన్ను తీసుకోవడానికి వస్తాను బావా, ఇక నెల రోజుల దాకా నీకు కనిపియ్య ఇక.
ఆగు, మీ అమ్మ ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఇప్పుడు వచ్చి నిన్ను తీసుకోవడేంది, మళ్ళీ నెల రోజుల దాకా అటే ఉంటా అంటున్నావు, ఏమైంది చెప్పు?